పేరు శ్రీనివాస్,
ఎక్కడి నుంచి ఏం చేస్తూ ఉంటారు?
ఇక్కడే మొగలరాజపురం.
ఏం చేస్తూ ఉంటారు?
ప్రజెంట్ క్యాబ్ తోలుతాను,
క్యాబ్ తోలుతున్నారు. ఎక్కడ? ఇక్కడేనా?
ఇక్కడే లోకల్లోనే.
ఎలా ఉన్నాయి ఇప్పుడు మొత్తం వర్క్ ఎలా జరుగుతుంది అంటున్నా?
దేని గురించి?
ఈ క్యాబులు రైడ్లు పడుతున్నాయా మరి మీకు?
ఏదో నార్మల్గా నడుస్తున్నాయండి, పెద్దగా ఇబ్బంది లేదు.
నార్మల్గా
వన్ ఇయర్ నుంచి కొంచెం స్లోగానే ఉంది బిజినెస్ అయితే, గట్టిగా నడవట్లేదు.
స్లోగానే ఉంది. అంటే క్యాపిటల్ రీజన్ కదా, ఇప్పుడు ఏమంతగా కనిపించలేదా మీకు భూము?
ఒకప్పుడైతే మన చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం రైడ్లు వస్తాయి, కొంచెం పెరుగుతుంది అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఉపయోగం ఏం లేదండి. వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కానీ, నియర్లీ టూ ఇయర్స్ అవుతుంది కానీ పెద్దగా ఉపయోగం ఏం లేదు.
అంటే క్యాపిటల్ రీజన్లో వర్క్స్ బాగా జరుగుతున్నాయని చెప్పి అంటున్నారు, మీకు మూమెంట్ ఏం కనిపించలేదా మరి?
పెద్ద మూమెంట్ ఏం కనిపించలేదండి ఇప్పటి వరకు. ఏదో చెప్పుకోవడానికి అయితే చెప్పుకుంటున్నారులే కానీ పెద్దగా సొసైటీలో అయితే ఏం కనిపించట్లేదు.
పదకొండు నెలలు అయింది కదా అధికారంలోకి వచ్చి, ఏమైనా మార్పులు కనిపించాయా మీకు?
పెద్దగా మార్పులు అంటే మొన్న పిఎం వచ్చినప్పుడు అమరావతికి రోడ్డు వేసారండి. అంతకుముందు అయితే ఆ రోడ్డును పట్టించుకున్నోడే లేడు. అంతకుముందు చాలాసార్లు నేను అమరావతి వెళ్ళొచ్చాను, కానీ <clears throat> రాజధానికి అమరావతి అని పేరు పెట్టారు, కానీ ఆ అమరావతికి సంబంధించిన టెంపుల్కి వెళ్ళడానికి దారి మాత్రం ఎవడు పోయలేదు. ఇప్పుడు మొన్న పిఎం వచ్చినప్పుడు అర్ధాంతరంగా పోసారు, అది కూడా నాణ్యత లేకుండా ఏదో పోయాలి కాబట్టి చూపించాలి కాబట్టి అన్నట్టు పోసారు, వేసారు.
తూతు మంత్రంగా వేశారు.
అంత పర్ఫెక్ట్గా ఏం లేదు, బట్ పోసారు అంతే. ఇప్పుడు దాకైతే గుంటల్లో గోతుల్లో వెళ్ళేవాళ్ళు. అదొకటి మొన్న ఆయన రావడం వల్ల పోసారు, కానీ ఆయన రాకపోతే అది కూడా ఉండేది కాదు అనుకుంటున్నాను.
రోడ్లు మరి మొత్తం పూర్తి స్థాయిలో బాగా రిపేర్ చేస్తున్నా అని చెప్పి అంటారు, మీ ఊళ్ళలో బాగానే ఉందా ఇప్పుడు రోడ్లు మొత్తం కూడా?
పూర్తి స్థాయిలో అంటే అది అసంభవం అండి, అసలు అది కానే కాని పని. ఏలే కాదు, ఏ ప్రభుత్వం వచ్చి చెప్పినా సరే నేను పూర్తి స్థాయిలో చేశానంటే
సంక్రాంతికి రోడ్లు అద్దాలా తయారవుతాయని చెప్పి అన్నారు, ఏం కనిపించలేదా మరి మీకు?
<laughs> అద్దాల రోడ్లు తీసే వాళ్ళు ఎవరున్నారండి? ఎవరూ చేయలేరు అసలు. ఆ మాట అంటే అబద్ధం.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వచ్చేది, వస్తే సినిమా మామూలుగా ఉండదు అంటున్నారు, వస్తారా మరి ఆయన?
ప్రస్తుతానికి ఇప్పుడు నడిచే రాజకీయం అంతా రివెంజ్ రాజకీయమే కండి. ఆయన వచ్చాడు, ఆయన తీసుకెళ్ళి జైలు పెట్టాడు, ఈయన పెట్టాడు, మళ్ళీ ఏం వస్తాడు, ఏం చేసే పని కూడా అదేగా. మేజర్గా వాళ్ళిద్దరి మధ్య కొట్లాట జరుగుతుంది, కాంట్రవర్షియల్ జరుగుతున్నాయి తప్ప ప్రజలకి కంప్లీట్గా న్యాయం అనేది ఎక్కడా జరగట్లేదు. వాళ్ళు చేసే మిస్టేక్లకి, వాళ్ళు చేసే వాటికి అమౌంట్ ఖర్చు పెట్టి ఆ ట్యాక్స్లన్నీ ప్రజల మీద వేయటం తప్ప ఏం ఉపయోగం లేదు.
ఓకే.
<clears throat> ఇప్పుడు ప్రభుత్వం అంటే ఏదైనా ఒక పథకం స్టార్ట్ చేసినప్పుడు ఈ ప్రభుత్వం దిగే వెళ్ళిపోయటానికి వేరే ప్రభుత్వం వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకునేటానికి ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి కదా. కంప్లీట్ చేయకుండా అలానే ఉంచడం వల్ల మళ్ళీ తర్వాత మళ్ళీ దాన్ని వదిలేసి మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ అని చెప్పేసి ఇలా చేయడం వల్ల మనీ అంతా వేస్ట్ కదా. ఇప్పుడు ఆ మనీ అంతా ఎవరు కట్టాలి? ప్రజలే కదా కట్టేది. ప్రజల పరిపాలన ఎక్కడుంది? ప్రజల్ని నా నష్టపరుస్తున్నారు తప్ప ఎవరు కంప్లీట్ చేయట్లేదు.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నారు, అరెస్ట్ చేస్తారంటారు మరి లిక్కర్ స్కామ్ కేసులో?
అరెస్ట్ చేస్తారండి చెప్తున్నా కదండి. ఆయన స్కిల్ స్కామ్స్ కేసు అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, రాజమండ్రి జైల్లో కొన్నాళ్ళు. ఆయన బయటకు వచ్చాడు. ఇప్పుడు ఏం చేయాల్సిన పని ఏంది? ఆయన తీసుకెళ్ళాలి. ఇక రివెంజే చెప్తున్నాం కదా, రివెంజ్ రాజకీయం తప్ప ఇక్కడ పబ్లిక్ రాజకీయం అనేది ఎక్కడ నడవట్లేదు. ప్రజల తరపున అయితే అసలు ఏం నడవ
ఆ రోజులు పోయాయంటారా హుందాగా రాజకీయాలు చేసేవి?
అవన్నీ ఎన్టీఆర్ కాలంలోనే అయిపోయినాయండి. ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు అంటే కొంచెం హుందాగా నడిచేది రాజకీయం అనేది. ఇప్పుడు అంత పెద్దగా ఏం కనిపించట్లేదు నాకైతే.
ఏం కనిపించట్లేదు. సరే, మూడేళ్లలో క్యాపిటల్ అయిద్దా మరి?
ఎవరికి కష్టమండి.
కష్టమేనా?
ఇంకో మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు ఖజానాలో డబ్బు లేదు. నెక్స్ట్ వైజాగ్ కూడా రాజధానిలో కొంచెం పార్టీ అయితే బాగుంటుందని ఒక ఆలోచనకు కూడా వచ్చారుగా. మరి ఎలా చెప్తాం? అని
అంటే అప్పుడు జగన్ని సమర్థించినట్టేగా ఆయన. జగన్ వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ క్యాపిటల్ అన్నారు.
ఆయనంటే ఆయన రోడ్లు పట్టించుకోలేదు, క్యాపిటల్ని ఉన్న క్యాపిటల్ని ఏం చేశాడు, త్రీగా డివిజన్ చేశారు. ఆయన మీద కొంచెం గట్టిగానే ఫోర్స్ పెట్టారు.
అంటే జగన్ ఓడిపోవడానికి కారణం అదొక్కటేనా?
మేజర్ రీజన్ అయితే అదేనండి, క్యాపిటల్ ఇష్యూ.
క్యాపిటల్ ఇష్యూని.
ఎందుకంటే అది ప్రజల ధనం కదా. నువ్వు వస్తే నువ్వు తీసుకుంటే తీసుకుంటూనే ఉన్నావు, దొంగతనంగా తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. మేము ఖర్చు పెట్టిన ఇప్పుడు ఆయన వచ్చేసి భూపూజ అని చెప్పేసి దాదాపు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరు ఇస్తారు దాన్ని? మనమేదే కదా, మనమే కదా ట్యాక్సులు కట్టాల్సింది. మొన్న ఐదు వందల కోట్లు పెట్టి ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ అదే చేశాడు పీఎం తీసుకొచ్చి. ఈ తొమ్మిది వందల కోట్లు ఎవరు కట్టాలి? మనమే కట్టాలి కదా. ఆయన వచ్చేసి రాజధాని ఎడగొట్టేసి ఐదు వందల నాలుగు వందల కోట్లు నాశనం చేసి వెళ్ళిపోయాడు.
అంటే ఇప్పుడు మనకు చేయాలంటే ఏదైనా పథకం చేయాలంటే మన దగ్గర డబ్బులు లేవు, ఖజానా చిల్లు పడింది, అది ఇది అని చెప్పి అంటున్నారు. ఇలాంటి మీటింగ్లు ఎక్కడి నుంచి వస్తాయంటారు మరి?
వాళ్ళ ఖర్చులు కొంటాయండి. ఇప్పుడు నేనున్న నా ఫ్యామిలీ నా ఫ్యామిలీకి తగ్గట్టు నేను చూసుకుంటాను. మీకు బయట చెప్పడం నా జేబులో డబ్బులు లేవని చెప్తా ఉంటాయి. నా జేబులో డబ్బులు లేకుండా ఎందుకుంటే? అసలు లేకుండా బతికేవాడు ఎవడున్నాడు? రాజకీయ నాయకులు చెప్పే మాటలు అవే కదా. డబ్బులు లేవు అది అని చెప్తారు. వాళ్ళ అవసరాలకు అన్నీ వస్తాయి, ఎక్కడి నుంచైనా వస్తాయి.
జగన్ హయాంలో అప్పులు కుప్పగా మారింది రాష్ట్రం చెప్పంటున్నారు. ఇప్పటికీ పదకొండు నెలల కాలంలోనే లక్ష కోట్లు చేశారంట అప్పు. దానిపై ఏంది మరి అభిప్రాయం?
అది కరెక్ట్ కాదండి. ఆల్రెడీ అప్పుల్లోనే ఉందిగా రాజకీయం అంతా. మనకి అసలు ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పటి నుంచి అప్పుల్లోనే ఉంది. ఏం చేసిన మాత్రం ఏముంది? ఈయన వెళ్ళేటప్పుడు అప్పుల్లోనే పెట్టిపోయాడు. ఏమైనా లాభాలు చేసి ఇగో ఆంధ్రప్రదేశ్ లాభాల్లో ఉందని చెప్పేసి ఆయన వెళ్ళాడా? లేదు, అది కూడా లేదు కదా. మొత్తానికి అప్పుల్లోనే పెట్టేసి వెళ్ళారు. ఆయన వచ్చినప్పుడు కూడా అప్పుల్లోనే ఉంది. కాకపోతే ఎక్కడా డబ్బులు లేవు అనకుండా సర్దుబాటు చేసుకుంటూ రన్ చేసుకుంటూ వచ్చాడు.
జగనా ఆ విషయంలో మంచి మార్కులేనా మరి?
ఆ విషయంలో అయితే మంచి మార్కులేనండి. ఏం వచ్చిన రెండు నెలలకే నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి ఓపెన్గా పబ్లిసిటీ చేశాడుగా.
అంటే సూపర్ సిక్స్ అమలు చేసేటప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దది చేసేశారు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్, నీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారని చెప్పి అన్నారు.
ఆయన
మరి అప్పుడు మేము తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఇప్పుడు డబ్బులు లేవంటే ఎలా కుదిరిద్ది? అంటే మొత్తం తెలుసుకునే కదా చేసేది ఈ పథకాలన్నీ కూడా.
అట్లా అట్లా అన్నీ తెలిసే అండి. ఆయనకి ఎందుకు తెలియదు? ఇప్పుడు నాలుగు నాలుగు సార్లు ఎక్కాడు పైకి. నాలుగు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆయనకి తెలియకుండా ఎలా ఉంటుంది? ఎదుటోడు ఎదుటోడు ఎలా చేస్తున్నాడు, మనం ఎలా చేయాలని అన్నీ ఆయనకి తెలుసు, ఆయనకు అనుభవం ఉంది. బట్ కాకపోతే ఎదుటోళ్ళని ఎట్లయినా సరే రాజకీయ పరంగా కిందకి నెట్టాలి కదా, ఏదో ఒకటి చేయాలి కదా. ఆ రకంగా మాట్లాడతారు తప్ప అన్నీ తెలిసే మాట్లాడతారు వాళ్ళు, తెలియకుండా ఎందుకుంటారు?
సరే ఫ్రీ బస్ పెడతామని చెప్పి అంటున్నారు, పెడితే మంచిదేనా మరి?
పెడితే ఇప్పుడు <laughs> తెలంగాణలో పెట్టారు, ఎవరికి లాభం జరుగుతుందండి? లేడీస్కి. ఆ లేడీస్కి ఒకరికి లాభం జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నాం కానీ పెద్దగా ఉపయోగం లేదని నేను అనుకుంటున్నాను. దానివల్ల పెట్టండి, కాదంటే ఫ్రీ బస్ పెట్టాలి. ఎవరికి పెట్టాలి? అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి, లేకపోతే చిన్నపిల్లలకి, లేకపోతే కాలేజీ పిల్లలకి పెట్టండి.
లేకపోతే వర్కింగ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి.
అందరికీ ఎందుకండి? కష్టపడి బతుకుతున్నాం కదా. మరి మగాళ్ళకి లేదా ఆ కష్టం? మేము పట్టలేదా? మేము ట్యాక్సులు కట్టట్లేదా? మరి మాకు కూడా ఫ్రీ కావాలి కదా.
మీకు కావాలా?
మేము ఓటేసాం కదా మీకు.
అది ముందే అడగాలి కదా మరి.
మరి అదే కదా మేము అనేది. వాళ్ళకి పెడతా వాళ్ళకి పెడతా అంటే ఆడోళ్ళే ఈ దేశంలో ఉండేది, మగాళ్ళు లేరా?
నీకైతే ఫ్రీ ఉంది వీఐపీ కోటాలో, మరి మాకేముంది? మేము కష్టపడటమే కదా.
ఓకే, మొత్తంగా ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనకి ఎన్ని మార్కులు ఇచ్చాంటావు?
అబోవ్ ఇప్పుడు for suppose five star rating అంటే నేనైతే టూ అండ్ హాఫ్ ఇస్తానండి.
టూ అండ్ హాఫ్ ఇస్తారు మీ టెర్మినాలజీలో, టూ అండ్ హాఫ్ ఇస్తారు.
అది కూడా కష్టమే not అంతే.
ఓకే, thank you అండి.